Hi friends, welcome to my channel Multi Champ. ఈరోజు మరొక కొత్త బెంగాలీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో మరి చూద్దామా? అదేంటంటే కోల్కతా khichdi. ఈ కోల్కతా khichdi అనేది బెంగాల్ వాళ్ళ ట్రెడిషనల్ రెసిపీ అండి. మనం ఎలాగైతే మన తెలుగు వాళ్ళ ఇంట్లో ప్రతి పండక్కి పూజలకి పులిహార చేసుకుంటాం కదా, అదేవిధంగా బెంగాలీస్ వచ్చేసరికి ప్రతి పండక్కి పూజలకి నైవేద్యంగా మహానైవేద్యంగా ఈ khichdi అనేది మెయిన్గా పెడుతూ ఉంటారండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా మరి. పచ్చిమిర్చి ఇలా మీరు నిలువుగా చీల్చుకొని ఉంచుకోండి. తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కాలీఫ్లవర్, గుమ్మడి ముక్కలు, క్యారెట్ ముక్కలు, పొటాటో ముక్కలు, అదే బంగాళాదుంప ముక్కలు అండి, టొమాటో పీసెస్, గ్రీన్ బఠానీలు, అదే పచ్చి బఠానీలు అండి ఇది. ఇక్కడ గోవిందభోగ్ బియ్యం అండి. మెయిన్గా బెంగాలీస్ ఈ గోవిందభోగ్ బియ్యం ఖీర్కి అండ్ ఖిచడీకి యూస్ చేస్తారండి. ఎందుకంటే ఇది మనం వండుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అండ్ మీకు ఒకటే ఏంటంటే మీరు ఈ రోజుల్లో సూపర్ మార్కెట్కి వెళ్ళి అడుగుతూ ఉంటే గోవిందభోగ్ బియ్యం అన్ని ఎక్కడైనా ఇస్తున్నారండి. అండ్ ఇక్కడ అవి లేకపోతే కనుక మీరు బాస్మతి రైస్ వాడుకోవచ్చు, లేకపోతే మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు. మూంగ్ దాల్ అదేనండి పెసరపప్పు, ప్యూర్ ఘీ అదేనండి నెయ్యి, ఆయిల్, అదే మనం ఒకవేళ కావాలంటే కనుక మస్టర్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. అల్లం జీలకర్ర పేస్ట్, సాల్ట్ సరిపడినంత, పాచ్ ఫోడోన్. ఇది మెయిన్గా బెంగాలీ వాళ్ళు ప్రతి రెసిపీలో వాడే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది మనం ఎలాగైతే ఆవాలు జీలకర్ర పోపు దినుసులు వాడుకుంటామో వాళ్ళకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. దీంట్లో మెయిన్గా సోంపు, నల్ల జీలకర్ర, రాధుని అనే ఒక ఐటమ్ అండ్ మెంతులు ఇవన్నీ కలిపి వాడుకుంటారండి. మనము అవి కనుక లేకపోతే కనుక, పాచ్ ఫోడన్ కనుక దొరకకపోతే కనుక సోంపు, మెంతులు అండ్ నల్ల జీలకర్ర మూడు కలిపేసి కూడా వాడుకోవచ్చు. కారపొడి, పసుపు అండ్ గరం మసాలా పౌడర్, చివరిగా బిర్యానీ ఆకు. ఆ యమ్మీ కోల్కతా khichdi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. అందులో మనం ముందుగా పెట్టుకున్న పెసరపప్పు వేసుకుందాం. ఇది లైట్గా వితౌట్ ఆయిల్ జస్ట్ అలా రోస్ట్ చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ పెసరపప్పు పచ్చి పెసరపప్పు వాడే కంటే రోస్ట్ చేసుకున్న పెసరపప్పు కనుక వంటల్లో వాడుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. కాబట్టి దీన్ని నెమ్మదిగా తక్కువ మంటలో తక్కువ మంట మీద పెట్టుకొని జస్ట్ అలా రోస్ట్ చేసుకుంటూ ఉందాం. చూసారు కదా, ఇక్కడ వేయించిన తర్వాత కొంచెం డార్క్ బ్రౌన్ షేడ్లో అయింది, అంటే గోల్డెన్ ఎల్లో కలర్లో చక్కగా వేగిందండి. ఈ వేగుతున్న కొద్దీ పెసరపప్పు నుండి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంది. మొత్తం ఇక్కడ రోస్ట్ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ముందుగా పెట్టుకున్న బియ్యం, ఇక్కడ బియ్యం మనం పెసరపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అండ్ రోస్ట్ చేసుకున్న పెసరపప్పు వేసుకొని వాటర్ వేసుకొని కడిగి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ మన పెసరపప్పు బియ్యం నీళ్ళు వేసుకొని బాగా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నీళ్ళల్లో సోక్ చేసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం పొటాటో పీసెస్, అదే బంగాళదుంపలు ముక్కలండి, వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వెజిటేబుల్ని ఇలా లైట్గా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్ కాదు, మరి లో ఫ్లేమ్ కాదు. ఇలా వేయించడం మూలన ప్రతి ఒక్క వెజిటేబుల్కి మంచి కోట్ ఏర్పడుతుందండి అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది అండ్ క్రిస్పీనెస్. మెయిన్గా ఖిచడీలో వాడిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మరీ మెత్తగా అవ్వకుండా మంచి కోట్తో చాలా బాగుంటాయి. చూసారు కదా, మంచి రంగు వచ్చాయి, జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో. అండ్ మీకు తెలుస్తూ ఉంటుంది కదా, ఇక్కడ క్రిస్పీ కోటింగ్ కూడా ఏర్పడిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లో కాలీఫ్లవర్ పీసెస్, ఇవి కూడా మంచి రంగు వచ్చే వరకు వేయిద్దాం. చూసారు కదా, ఇవి కూడా మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. మనం ముందుగా రెడీ చేసుకున్న గుమ్మడి ముక్కలు అండ్ క్యారెట్ ముక్కలు రెండు వేయించుకుందాం. ఇలా కూరగాయ ముక్కలు కనుక మీరు వేయించుకొని ఖిచడీలో వేయించ వేసుకుంటే కనుక పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుందండి టేస్ట్. కొంతమంది డైరెక్ట్గా వేస్తుంటారు, కానీ డైరెక్ట్గా వేయొద్దండి. ఇలా జస్ట్ లైట్గా వేయించుకొని వేస్తుంటే, నేను చెప్పాను కదా, పొటాటోస్కి మంచి క్రిస్పీనెస్ వస్తుంది అండ్ మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అలాగే ఇది ఇది ఈ కూరగాయలు కూడా వేయించుకొని వేసుకున్నట్లయితే మంచి పచ్చివాసన లేకుండా చక్కగా ఉంటుందండి. అండ్ మీకు కావలిస్తే కనుక దీంట్లో ఆకుకూరలు కూడా వాడుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, అన్ని కూరగాయల ముక్కలు మనం వేయించి పెట్టుకుంటున్నామండి. అది మనకి గుమ్మడికాయ ముక్కలు అండ్ క్యారెట్ ముక్కలు వేసాం కదా, అవి వేగుతూ ఉన్నాయి. అవి కాస్త సగం వరకు వేగే వరకు మనకి వేగిన తర్వాత ఈ పచ్చి బఠానీలు వేసుకుందాం.
అవి కూడా దాంతోపాటు వేగాక మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అండ్ మీకు చెప్పాను కదా, ఇది బెంగాలీ వారి ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఎందుకంటే ప్రతి పండగలకి, even specially Durga Puja and Kali Puja, దీనికండి చాలా స్పెషల్గా వాడతారండి ఈ khichdi అనేది. ఇలాగే అమ్మవారికి ఏం చేస్తారంటే ఈ ఖిచడీని నవమి రోజు, అంటే పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి and Navami and last one Dashami, ఈ సిక్స్ డేస్లో వాళ్ళు వచ్చేసరికి నవమి రోజు అమ్మవారికి స్పెషల్ మహానైవేద్యంగా ఈ khichdi పెడతారండి. దాంతోపాటు మనకి పులస చాప, పులస చాపను కూడా దీంట్లో మిక్స్ చేసి వేస్తారండి. వాళ్ళకి అది చాలా చాలా ట్రెడిషనల్ ఫుడ్ అండి. భలే ఎంజాయ్ చేస్తారండి వాళ్ళు. మనం కూడా తొందరగా ఎంజాయ్ చేద్దాం. చూసారు కదా, బఠానీలు కూడా దీంతోపాటు వేగుతున్నాయి. ఇప్పుడు మనకి కూరగాయ ముక్కలన్నీ వేయించుకున్నామండి. ఇవి కూడా మనము ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని రకాల కూరగాయలు చక్కగా వేగాయి అండ్ మంచి కోటింగ్తో మనకి రెడీ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు అదే కడాయి మనం స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. మీరు కనుక ఈ రెసిపీని ప్యూర్గా నెయ్యిలోనే చేయాలనుకుంటే, నెయ్యితోనే చేయాలనుకుంటే డెఫినెట్గా మీరు ఓన్లీ నెయ్యే వాడుకొని చేసుకోవచ్చండి. ఇక నేను ఆయిల్ అండ్ నెయ్యిని కూడా వాడాను. ఆయిల్ కాగాక మనం ముందుగా పెట్టుకున్న పాచిఫొడను, అదే పాచిఫొడను లేకపోతే నేను చెప్పాను కదండి, సోంపు, మెంతులు అండ్ నల్ల జీలకర్ర, కొంచెం ఆవాలు వాడుకోవచ్చు. అదేవిధంగా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఒక one and half tea spoon వేసుకున్నాను. కాస్త చిటపట్లాడాక బిర్యానీ ఆకు అండ్ టూ స్పూన్స్ అల్లం జీలకర్ర పేస్ట్. చూసారు కదా, అల్లం జీలకర్ర పేస్ట్ వేగుతుంది. అందులో కాస్త పసుపు, కొంచెం కారం అండ్ మనకి రుచికి సరిపడేంత ఉప్పు. ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక కొంచెంగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం జీలకర్ర పేస్టు అండ్ మనం వేసుకున్న పోపు దినుసులన్నీ వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న టొమాటో పీసెస్ అండ్ పచ్చిమిరపకాయల ముక్కలు వేసుకొని కలుపుకుందాం.
చక్కగా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ముందుగా కడిగి నానబెట్టుకున్న పప్పు అండ్ బియ్యం, అంటే పెసరపప్పు అండ్ బియ్యం ఇందులో వేసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, చివరిగా మనం వేయించి పెట్టుకున్న మసాలా. మనం ఇక్కడ ఒక కప్పు, అంటే నేను ఇక్కడ ఈ కప్తో తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పు అండ్ ఒక కప్పు మన రైస్ తీసుకున్నానండి. కాబట్టి మీరు దానికి జస్ట్ ఒక ఆరు కప్పుల వాటర్ వేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఆరు కప్పులు వేసుకుంటున్నాను. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా మన khichdi రెడీ అవ్వబోతుంది. ఇవి కాస్త బాగా కలుపుకున్నాక అందులో ఒక్క స్పూన్, చిన్న స్పూన్ పంచదారని స్ప్రింకిల్ చేయండి. ఈ పంచదార వేయటం మూలన ఏంటంటే మంచి ఫ్లేవర్స్, అంటే మన కాయగూరలో ఉన్న ఫ్లేవర్స్ అండ్ ఆ khichdi కూడా చాలా మంచి టేస్టీగా తయారవుతుందండి. అండ్ మీరు కుక్కర్ మూత పెట్టుకునే ముందు ఒక స్పూన్ గరం మసాలా అండ్ కాస్త కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మన కుక్కర్ మూత పెట్టుకున్నానండి. ఇది ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్ విజిల్, ఆరో విజిల్ కంప్లీట్ అవుతుందండి. బా మంచి స్మెల్ కూడా వస్తుందండి. బా చూశారు కదా, చక్కటి khichdi, వేడివేడి khichdi రెడీ అయిందండి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, కూరగాయ ముక్కలతో మంచి కలర్ఫుల్ khichdi రెడీ అయిందండి. అండ్ ఇది చాలా బలమైన ఫుడ్ అండి, మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో. అండ్ మోస్ట్లీ ఇది వింటర్ సీజన్లో అన్ని కాయగూరలు వచ్చే టైంలో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. అండ్ నేను ఇక్కడ ఆకుకూర వాడలేదు, నేను చెప్పినట్టుగానే మీరు ఆకుకూరలు ఉంటే కనుక ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. మన కోల్కతా khichdi వేడివేడి ఎమ్మి ఎమ్మి khichdi రెడీ అయిందండి. అది మరి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. కోల్కతా khichdi వెస్ట్ బెంగాల్ ఖిచడీలో స్పెషాలిటీ ఏంటంటే ఇలా వెట్ వెట్గా అండ్ ముద్దగా ఉంటుంది. అండ్ మోస్ట్లీ అన్ని రకాల వెజిటేబుల్స్ వాడుతూ చూశారు కదా, చాలా మంచి ఐటమ్ అండి ఇది. అండ్ మంచి న్యూట్రిషనల్ ఇచ్చే ఐటమ్. డెఫినెట్గా పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారు. ఒకసారి చేసి పెట్టండి మీ పిల్లలకి. ఓకే, నేను ఇప్పుడు చూసి చెప్తానండి. మీరు చాలా బాగుందండి. మరి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ దాంతోపాటు ఈ వీడియో ఎలా ఉందో కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you friends, bye bye.